నమస్తే వెల్కమ్ న్యూస్ దళితులుగా పుట్టాలని ఎవరు కోరుకుంటారు అని గతంలో కామెంట్ చేసిన చంద్రబాబు ఇప్పుడు కూడా అదే జులున్ చూపిస్తున్నారు దళిత అనగారిన వర్గాలు రాజకీయంగా ఎదగడం ఇష్టం లేని చంద్రబాబు అవసరం వచ్చినప్పుడల్లా వారిని అవమానిస్తూనే ఉన్నారు ఈ క్రమంలోనే సింగరమల చిప్ప డ్రైవర్ రామాంజనేయులు మరకసిరకు చెందిన ఉపాధి హామీ కూలి లక్కప్పను అభ్యర్థులుగా సీఎం జగన్ ఎంపిక చేశారు అత్యంత సాధారణమైన వాళ్లను చట్టసభలకు పంపడం ద్వారా తనకు పేదలంటే ఎంత జగన్ స్పష్టంగా చెప్పారు గతంలో ఇలాగే అత్యంత సాధారణ వ్యక్తులైన మాధవి నందిగం సురేష్ లను ఎంపీలుగా గెలిపించడం ద్వారా తాను పేదలు అనగారిన వర్గాల పక్షపాతిని అని చాటి చెప్పారు సీఎం ఇప్పుడు కూడా పేద వర్గాలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించి జగన్ తన వైఖరిని వెల్లడించారు దీన్ని కూడా చంద్రబాబు అవహేళన చేస్తున్నారు ఒక ట్రిప్పర్ డ్రైవర్ కు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని బాబు చేసిన కామెంట్స్ పట్ల ప్రజలు ఆయా దళిత వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత వస్తోంది చంద్రబాబు ఏమో సుజనా చౌదరి సీఎం రమేష్ వంటి డబ్బున్న పెత్తందారులకు టికెట్లు ఇస్తారు కానీ సీఎం వైఎస్ జగన్ మాత్రం సాధారణ కార్యకర్తలను అభ్యర్థులుగా ప్రకటించి కొత్త రాజకీయ చరిత్రను లిఖిస్తున్నారని ప్రజలు అంటున్నారు వాస్తవానికి వీరాంజనేయులు చదివారు కానీ చంద్రబాబు మూడు సార్లు సీఎం అయినప్పుడు కూడా ఉద్యోగ అవకాశాలు లేక ఇక కుటుంబ పోషణార్థం టిప్పర్ డ్రైవర్ గా పనిచేయాల్సి వచ్చింది గతం నుంచి ఇప్పటిదాకా చూస్తే చంద్రబాబుకు కుల పిచ్చి కొనసాగుతూనే ఉంది అది ఇక ఇప్పటికీ ఎప్పటికీ ఆయన నుంచి పోయేది కాదు సామాన్యుడైన ఒక దళితుడు టిప్పర్ డ్రైవర్ గా పనిచేస్తుంటే ఆ పేదవాడిని సీఎం వైఎస్ జగన్ గుర్తించి పిలిచి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటిస్తే చంద్రబాబుకు మాత్రం ఆ దళితుడి పట్ల అంత చిన్న చూప జగన్ గారి నిర్ణయం పట్ల మీకెందుకంత చులకన భావం అంటే మీ దృష్టిలో దళితులు ఎమ్మెల్యే అభ్యర్థులుగా పనికిరారా నీ జీవితంలో ఎన్నిసార్లు దళితులను అదే పనిగా అవమానిస్తావు దళితులు డ్రైవర్లంటే అంత చిన్న చూప దళితులకు రాజకీయ పదవులు వస్తే నీకెందుకంత కడుపు డ్రైవర్ల పట్ల మీకెందుకంత చిన్న చూపు ట్రిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు దేనికి పనికిరానట్లుగా చంద్రబాబు మాట్లాడుతున్నారని పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు వాస్తవానికి ఆయన చంద్రబాబు కన్నా ఎక్కువ విద్యార్హతలు అర్జించారు కానీ ఉద్యోగం మాత్రం దక్కలేదు అలాంటి దళిత అభ్యర్థి పట్ల చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు ఇబ్బందిని కలిగించక తప్పవని అంటున్నారు బాబుకు ఆయా వర్గాల నుంచి వ్యతిరేకత తప్పదని అంటున్నారు టిప్పర్ డ్రైవర్ డ్రైవర్గా పనిచేసిన వేలిముద్ర వేసేవాడైన ఒక దళిత అభ్యర్థి తన కష్టంతో తన కూడు తాను తింటున్నాడు తప్ప చంద్రబాబు లాగా ఇతరుల కూడును లాక్కుని తినడం లేదు చంద్రబాబు అహంకారానికి భవిష్యత్తులో తప్పకుండా దళిత బహుజనులు సమాధానం ఇస్తారని రేపటి ఎన్నికల్లో చంద్రబాబుకు శాశ్వత రాజకీయ సమాధి ఖాయమని రాజకీయ పండితులు అంటున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్